జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ శివపార్వతులను తాకి ఈ విధంగా గనక నువ్వు కార్తీక సోమవారము చివరి సోమవారం రోజున ఈ విధంగా చేస్తే నీ జీవితంలో నువ్వు ఉన్నత స్థితికి వెళ్తావు అని వారాహి అమ్మవారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఈరోజు మనం చెప్పేది ఏంటంటే, చివరి కార్తీక సోమవారం రోజున మీరు ఈ విధంగా పూజ చేస్తే తప్పకుండా మీరు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసము అనేది ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారము చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే, చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నోడు నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే మనము నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో అనేది పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నారీకేల దీపము అనేది వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారీకేల దీపము అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యము అనేది మీ ఇంటికి లభిస్తుంది. ఒక పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులతో దీపము అనేది వెలిగించాలి. ఈ నారీకేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్లేనని వేద పండితులు కూడా మనకి చెబుతూ ఉన్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలు తయారు చేసి వాటిలో మనము దీపారాధన అనేది చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివునికి సంపూర్ణ అనుగ్రహము అనేది లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అనంతమైన ఐశ్వర్యము అనేది కలుగుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణము కూడా కాపాడుతూ ఉంటాడట.
మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు అనేవి తప్పకుండా వెలిగించండి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యని మనం దర్శించుకున్న వారికి సర్వ పాపాలు కూడా తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని కూడా మనము పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏదుకున్న మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేలాగా మిమ్మల్ని దీవిస్తాడు. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభము అనేది కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితము అనేది ఉండదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా కూడా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకము అనేది చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవులతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా కూడా మీరు ఉండగలుగుతారు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షము అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు అనేవి చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని మీరు పొందగలుగుతారు. ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మీ పూజా గది ముందు కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినవన్నీ కూడా వరాలను ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి.
కాబట్టి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యము అనేది సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యము కూడా లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృప ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానము మనము చేసినంత పుణ్య ఫలితము కూడా లభిస్తుందట. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలి అంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరినవన్నీ వరాలను ఆ శివయ్య ప్రసాదిస్తాడు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు కూడా పూజ చేసినంత పుణ్యము అనేది లభిస్తుంది. మీ ఇంటి పేదరికము అనేది తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే ఈ చివరి కార్తీక సోమవారము ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి కొద్ది రోజుల్లోనే కార్తీక మాసము ముగిసిపోతుంది కాబట్టి ఈ కార్తీక మాసము ముగిసేలోపు కార్తీక పురాణము చదివినా కనీసం విన్నా సరే ఏడేడు జన్మల పుణ్యఫలితం ఫలితము దక్కుతుందని నమ్మకము. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివచాలీసా పారాయణము చేస్తే మీ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక సోమవారం చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది కనుక తప్పకుండా ఈరోజు మీకు చేతనైనంత దానము అనేది చేయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే తప్పకుండా మీరు ఉన్నత స్థితికి వెళ్ళేలాగా ఆ శివయ్య కృప మనందరి మీద ఉంటుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.